Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో హిందువులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న ఇస్కాన్కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ ప్రభుపై మహమ్మద్ యూనిస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం కఠిన చర్యలకు దిగింది. ఈ క్రమంలోనే ఆయనను ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నట్లు తెలుస్తోంది. రాజధాని ఢాకా నుంచి చిట్టిగ్యాంగ్ వెళ్లేందుకు చిన్మయ్ కృష్ణదాస్ ప్రభు సోమవారం హజరత్ షాజలాల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు చేరుకోగా అక్కడే ఆయనను అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. గత కొన్ని నెలలుగా బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన అకృత్యాలను నిరసిస్తూ చిన్మయ్ కృష్ణదాస్ ప్రభు అనేక చర్యలు చేపట్టారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హింసాత్మక దాడులకు వ్యతిరేకంగా ఇస్కాన్ చిన్మయ్ అనేక ర్యాలీలు నిర్వహించి మహమ్మద్ యూనుస్ ప్రభుత్వం అనుసరిస్తున్న తీరును ఖండించారు. బంగ్లాదేశ్లోని సనాతన్ జాగరణ్ మంచ్ ప్రతినిధిగా చిన్మయ్ ప్రభు ఉన్నారు. ఈ క్రమంలోనే గత నెల 30వ తేదీన బంగ్లాదేశ్లో జాతీయ జెండాను అవమానించినందుకు చిన్మయ్ కృష్ణదాస్ ప్రభు సహా 13 మందిపై దేశద్రోహ చట్టం కింద కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో ఇప్పటికే బంగ్లాదేశ్ పోలీసులు ఇద్దరిని అరెస్టు చేశారు. అక్టోబర్ 25వ తేదీన లాల్ ధీగిలో జరిగిన ర్యాలీలో బంగ్లాదేశ్ జాతీయ జెండా కంటే ఎక్కువ ఎత్తులో ఇస్కాన్కు చెందిన కాషాయ రంగు జెండాను ఎగురవేశారు. ఈ క్రమంలోనే పలువురిపై దేశద్రోహం కేసులు నమోదయ్యాయి. ఈ ఏడాది ఆగస్టులో బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా భారీ ఉద్యమం ప్రారంభమైంది. ఈ ఉద్యమాన్ని అణిచివేసేందుకు ప్రయత్నిస్తున్నారంటూ అప్పటి ప్రధాని షేక్ హసీనాకు వ్యతిరేకంగా విద్యార్థులు పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఈ క్రమంలోనే ప్రధాని పదవికి రాజీనామా చేసిన షేక్ హసీనా పారిపోయి భారత్కు వచ్చి తలదాచుకుంటున్నారు. షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత మహమ్మద్ యూనుస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం బంగ్లాదేశ్లో కొలువుదీరింది. ఆ తర్వాత బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు, ఇతర మైనార్టీలపై తీవ్ర హింసాత్మక దాడులు పెరిగాయి. ఈ దాడుల నేపథ్యంలోనే బంగ్లాదేశ్లో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇక అక్టోబర్ నుంచి చిట్టిగ్యాంగ్లో మైనార్టీల రక్షణ హక్కులను డిమాండ్ చేస్తూ సనాతన్ జాగరణ్ మంచ్ నిరసన ప్రారంభించింది. ఇందులో చిన్మయ్ కృష్ణదాస్ ప్రభు కీలక పాత్ర పోషించారు. ఈ క్రమంలోనే బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. హిందూ మైనార్టీల కోసం 8 ప్రధాన డిమాండ్లపై ఆయన పోరాటం చేశారు. బంగ్లాదేశ్లో ఉన్న మైనార్టీలపై దాడులు, నేరాలకు పాల్పడే వ్యక్తులను విచారించేందుకు ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని, ఈ ఘటనలో బాధితులుగా మారిన వారికి పరిహారం, పునరావాసం కల్పించాలని, మైనార్టీ రక్షణ చట్టం అమలు చేయాలని, మైనార్టీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. అంతేకాకుండా విద్యా సంస్థలు, హాస్టళ్లలో మైనార్టీలకు ప్రార్థనా స్థలాలు, పూజా గృహాల నిర్మాణంపై చిన్మయ్ కృష్ణదాస్ గళం వినిపించారు. ఈ క్రమంలోనే హిందూ, బౌద్ధ, క్రైస్తవ సంక్షేమ ట్రస్టులకు ఆస్తి బదిలీ చట్టం అమలు చేయాలని, పాలీ సంస్కృతి విద్యా మండలి ఆధునికీకరణ చేయాలని, దుర్గా పూజ సందర్భంగా 5 రోజులు సెలవులను ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను